హలో అండి, అందరికీ నమస్కారం. This is Shweta Surya Kumari. Welcome to Surya Journal. సమాజ హితాన్ని కాంక్షిస్తూ తెలియని విషయాలను ప్రజలకు చేరువ చేయడమే జర్నలిజం ప్రధాన లక్ష్యం. కలం కత్తి కంటే బలమైందని నానుడి. సమాజ రుగ్మతలను అక్షరమనే ఆయుధంతో రూపుమాపి కలతలు లేని వాతావరణం కల్పించటం జర్నలిజంలో ప్రధానమైన అంశం. సంఘ సంస్కరణలకు శ్రీకారం చుట్టి తన జీవిత పర్యంతం ఛాందసవాదుల అనాగరిక కట్టుబాట్లపై ఉక్కుపాదం మోపిన కందుకూరి జర్నలిజాన్ని ఆయుధంగా చేసుకుని పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో వివేకవర్ధిని, పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో హాస్య సంజీవని పత్రికను ప్రారంభించి ఇంట్లోనే ముద్రించేవారు. అందులో సమాజంలో జరుగుతున్న అన్యాయాలను ఎండగడుగుతూ వ్యాసాలు రాసి ప్రజలకు చేరువ చేసేవారు. అప్పట్లో నిరక్షరాస్యత ఎక్కువగా ఉండడంతో పత్రికలు చదివే అవకాశం అందరికీ ఉండేది కాదు. ఈ పరిస్థితిని గమనించిన కందుకూరి వారికి దృశ్య రూపంలో సమస్యలు వివరించేందుకు నాటక రచనలు చేసి వాటిని ప్రదర్శించడం ద్వారా జనంలో చైతన్యానికి కృషి చేశారు. ముఖ్యంగా ఆయన సామాన్యులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రధాన ఇతివృత్తంగా తీసుకుని మున్సిపాలిటీ వ్యవస్థలో లోపాలు, న్యాయవాద వృత్తిలో సమస్యలు, బాలికల వివాహం కారణంగా ఎదురయ్యే ఇబ్బందులు, ఇలా కందుకూరి తాకని అంశం లేదు. పద్దెనిమిది వందల నలభై ఎనిమిది ఏప్రిల్ పదహారున రాజమహేంద్రవరం నగరంలో జన్మించిన కందుకూరి ఊహ తెలిసిన నాటి నుంచి సమాజంలో జరుగుతున్న అన్యాయాలు, బాల్య వివాహాలు, వితంతు వ్యవస్థ ప్రత్యక్షంగా చూసి వాటిపై తిరుగుబాటు చేశారు. ఆయన భార్య రాజ్యలక్ష్మి భర్త చేసే ప్రతి పనిలో నేనున్నానంటూ సహకారం అందించేవారు. సంఘ సంస్కర్తగా సుపరిచితుడైన కందుకూరి తన జన్మగృహంలో పద్దెనిమిది వందల ఎనభై ఒకటి డిసెంబర్ పదకొండున తొలి వితంతు పునర్వివాహం జరిపించారు. ఈ కారణంగా సంఘ బహిష్కరణకు గురైన కందుకూరి అప్పటి ఆంగ్లేయుల రక్షణ దళం సహకారంతో నిర్విఘ్నంగా కార్యక్రమం జరిపించారు. ఆయన జీవిత పర్యంతం సమాజ సేవకే అంకితమైన కందుకూరి పంతొమ్మిది వందల పంతొమ్మిది మే ఇరవై ఏడున చెన్నపురిలో తుదిశ్వాస విడిచారు. స్పందించే గుణం, సమాజ హితం కాంక్షించేదే నిజమైన జర్నలిజం.